నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి వెహికల్ ఇది సోల్డ్ అవుట్ అయిందండి. అన్న వాళ్ళ దగ్గర వేరే వెహికల్ ఉంటే అది ఎక్స్చేంజ్ తీసుకొని ఈ వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. అన్న వాళ్ళ దగ్గర పెట్రోల్ వెహికల్ ఉంటే అది వచ్చేసి ఆ వెహికల్ తీసుకొని ఈ వెహికల్ ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఈ బండి మాత్రం సోల్డ్ అవుట్ అయిందండి, తీసుకుపోతాను. అందుకని చెప్పని వీడియో చేస్తామండి. ఈ బండి అమ్ముడు పోయింది అన్న వాళ్ళ దగ్గర, అది కూడా రెండు వేల పదిహేడు మోడలే వెహికల్, I twenty petrol బండి. ఆ బండి తీసుకొని ఈ బండి వాళ్ళు ఎక్స్చేంజ్, డీజిల్ వెహికల్, అది పెట్రోల్ వెహికల్, ఈ డీజిల్ వెహికల్ తీసుకొని పోతాను. వెహికల్ వచ్చేసి ఇప్పుడు ఏం లేదు, ఆ బండి ఇచ్చేసి ఇంకా మనకు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు దీనికి ఇవ్వాలి. ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఈ బండికి ఇవ్వాలి. ఆ అన్న వాళ్ళు వచ్చేసి ఆ బండి ఈడ పెట్టిపోతారు. ఇంకా లక్ష డెబ్బై వేల రూపాయలు దీనికి ఇవ్వాలి. ఆ బండిది రేట్ అయిపోను పోను ఇంకా లక్ష డెబ్బై వేల రూపాయలు మనకు రావాలి. మిగతా అమౌంట్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు సోల్డ్ అవుట్ అవుతుందండి. ఈ వెహికల్ ఈరోజు తీసుకోపోతారు. అన్న వాళ్ళు వచ్చేసి ఎక్స్చేంజ్లో ఇస్తామండి. ఇది వెహికల్ వచ్చేసి ఎక్స్చేంజ్, ఎక్స్చేంజ్ అంటే ఎక్స్చేంజ్లో వెహికల్ ఇస్తాను. మనకి ఇంకా లక్ష డెబ్బై వేల రూపాయలు అన్న వాళ్ళు ఇవ్వాలి. ఈ వెహికల్ ఈరోజు తీసుకోపోతారు. అన్న వాళ్ళు వచ్చేసి నర్సంపేట. ఒక్కసారి వెహికల్ చూపించినాక మీకు మొత్తం వాళ్ళ మాటల్లో విన్నాం. అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు, రైట్ సైడ్ పిఎస్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. Air bag, company music system, leather seats, బండి అంతా బ్రహ్మాండంగా ఉన్నది, ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, రియర్ ఏసీ కూడా వస్తుంది దీనికి, చూసుకోవచ్చు. రియర్ ఏసీ కూడా వస్తుంది. ఆటోమీటర్ ఫోల్డ్ చూసుకోవచ్చు. వెహికల్ రీడింగ్ వచ్చి company music system, A C, six speed చూసుకోవచ్చు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్, అన్నిటికి ఫైవ్ అయితే సిక్స్ వస్తుందండి, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది.
రివర్స్ కెమెరా వచ్చి ఇంట్లో వస్తుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా టోటల్ అన్నీ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నది బండి. ఈరోజు audio control, air bag. Vehicle తీసుకొని ఇవాళ డెలివరీ ఇస్తున్నామండి, తీసుకోపోతాను. ఎక్స్చేంజ్లో ఇస్తున్నామండి. వెహికల్ వచ్చేసి ఎక్స్చేంజ్లో ఇస్తాను. వెహికల్ వచ్చేసి చూసిన కదండి, వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ రెండు వేల పదిహేడు యాక్టివా. యాక్టివా వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై పైన మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్. ఈరోజు అన్న వాళ్ళు తీసుకొని పోతారు. ఎక్స్చేంజ్లు ఇస్తున్నామండి. వెహికల్ వచ్చేసి ఇది ఎక్స్చేంజ్లు ఇస్తున్నాము. ఇంకా లక్ష డెబ్బై వేల రూపాయలు మాకు రావాలి. అవి డబ్బులు మేము ఎన్ఓసి కొట్టించిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తామని చెప్పని అన్నారు. ఈరోజు అన్న వాళ్ళు డెలివరీ తీసుకుపోతాం. ఒకసారి వాళ్ళ మాటలో విందాం. అన్న వాళ్ళు వచ్చేసి అన్న ఎక్కడ ఎట్లా చూసారు, ఎట్లా వచ్చారు మీరు? యూట్యూబ్లో చూసారా? మా దగ్గర సర్వీస్ ఎట్లున్నది?
బాగున్నది మీ సర్వీస్.
మీరు మీరు ఏ ఇచ్చి తీసుకోపోతారు? ఇది
మా పాత కారు ఇచ్చేసి ఇది తీసుకోపోతా, ఇంకా లక్ష డెబ్బై ఐదు వేలు మీకు ఇవ్వాలి మేము.
ఇవ్వాలి ఎక్స్చేంజ్లో, ఎక్స్చేంజ్లో తీసుకోపోతారు వెహికల్.
ఎక్స్చేంజ్ మీద తీసుకోవాలి. అవును, ఓకే.
ఓకే కదా, ఎక్స్చేంజ్లో ఇస్తాము. మా దగ్గర ఇట్లుంటుందని ఇంకా లక్ష డెబ్బై వేలు ఇవ్వాలి. అన్న వాళ్ళు ఈరోజు తీసుకొని పోతారు వెహికల్ వచ్చేసి. ఈ రోజు నుంచి డేట్ వచ్చేసి పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు, టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా నాదే బాధ్యత. ఈ టై ఈ తర్వాత టైం నుంచి ఏ కేసులైనా ఏదన్నా కూడా ఏది జరిగినా కూడా అన్న వాళ్ళదే బాధ్యత, అంతేగా అన్న?
అంతే.
నాకు లక్ష డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలి, ఎన్ఓసి తీసి వాళ్ళకి ఇవ్వాలి అన్న వాళ్ళకు. ఇది మాది ఒప్పందం జరిగిందండి. మేమైతే ఈ బండి మాత్రం ఎక్స్చేంజ్లో తీసుకున్నాం. అన్న వాళ్ళు మాత్రం ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. మా దగ్గర గిట్ల ఉంటుందండి, చూసుకోవచ్చు. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. ఇంకా వచ్చేసి అన్న ఓకేనా?
ఓకే.
అయ్యో అన్న వాళ్ళు ఇవాళ అన్న వాళ్ళకు బండిచ్చి క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకోను ఇస్తామండి. Okay Right, photo ఇస్తావా?
okay.